జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కాపాడండి రాజ్యాంగాన్ని, కాపాడండి రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం,
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జిందాబాద్, జిందాబాద్ రాజ్యాంగం, రాజ్యాంగం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత. కాపాడండి రాజ్యాంగాన్ని, కాపాడండి రాజ్యాంగాన్ని.
కాపాడండి, కాపాడండి,
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్యత.
జై భీమ్ మాల మహానాడు అధ్యక్షులు, కర్నూలు జిల్లా అధ్యక్షులు అబ్రహాం గారిని అధ్యక్షత వహించాలని కోరుతున్నాను.
సోదరులారా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి 66వ వర్ధంతి సభ ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్న రోజు ఇది. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రజా సంఘాల నాయకులకు, అధికారులకు, గ్రామ ప్రజలకు విజ్ఞప్తి జైభీములు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం రచించి ఈరోజు ఆయన చనిపోయిన రోజు కాబట్టి ఈరోజు ఆయన దేశవ్యాప్తంగా మేధావులు, రాజకీయ నాయకులు ఎంతోమంది ఆయన అంతిమ యాత్రలో పాల్గొని ఆయన అంతిమ యాత్రను జయప్రదం చేసి అంబేద్కర్ గారు చనిపోతూ నేను ఇంకా నా జాతికి నేను ఏం చేయలేకపోతున్నానే అనే బాధ నాలో ఇంకా ఉంది ఆయన సహచరుడైనటువంటి రత్తుతో ఆ చనిపోయే సమయాన మాట్లాడిన మాటలు నేను ఇంకా మన జాతిని ఎంతో అభివృద్ధి చేయాలనుకున్నాను, ఎంతో జేబీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు బిఎస్పి సిపిఐ నాయకులు, రాష్ట్ర నాయకులు రమేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి, ఈ దేశ దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి రూపశిల్పి, మహోన్నతుడు, నిర్మాత, ఈ దేశ ప్రజలకు దిక్సూచి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పాములపాడు మండల కేంద్రంలో నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజా సంఘాలందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ దేశానికి ఏదైతే ఈ దేశంలో అగ్రవర్ణాలు పేదల పైన చూపిస్తున్నటువంటి ప్రతాపాన్ని అనుభవించి చిన్ననాటి నుండి అనేక కష్టాలకు నోర్చి ఈరోజు రాజ్యాంగం రచించడానికి అనేక ప్రపంచ దేశాల్లో కూడా తిరిగి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఏకైక నాయకుడు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు దళితులే కాదు, బడుగు బలహీన వర్గాలే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు దేవుడు లాంటి మహామనిషి మన అంబేద్కర్ గారు. అలాంటి నేత ఈరోజు వర్ధంతి కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో జరుగుతూ ఉంది. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి బంధాలు ఆపలేదు. ఆయన పైన అనేకంగా బ్రాహ్మణవాదులు ఇంటికి పోయి ఏదో మనం అనుభవిస్తున్నామంటే అదంతా కూడా కలగా మిగిలిపోతా ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగం ఏదైతే చట్టాలు హక్కులు ఇచ్చారో ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్క జైభీం కార్యకర్త అన్ని ప్రజా సంఘాల నాయకులు ముందరుకోవాలని కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అబ్రహామన్న గారికి, ప్రజా సంఘాల నాయకులకు, పాములపాడు మండల ప్రజలకు అందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. కాబట్టి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సభను గ్రహించడానికి, వర్ధంతి సభ గురించి చెప్పడానికి, ఎవరెవరు వచ్చినారని చూడడానికి వచ్చిన అందరికీ నా యొక్క జై భీములు తెలియజేస్తున్నాను. సోదరులారా, అందరికీ జై భీములు తెలుపుతున్నాను.
తెలుగుదేశం మండల నాయకులు మధు గారు మాట్లాడవలసిందిగా.
కేవలం ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం వల్ల మనకు ఒరిగేదేం లేదు. కానీ ఆయన రాసినటువంటి రాజ్యాంగ ఫలాలను బడుగు బలహీన వర్గాల కోసం ఏవైతే రాసినాడో ఆయన, ఈరోజు మనం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా చేస్తున్నామంటే కేవలం ఆయన పెట్టినటువంటి భిక్ష. ఇది అందరూ ప్రతి ఒక్కరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏదో ఆయన ఓన్లీ దళితులకు మాత్రమే రాసినాడు అనడం చాలా తప్పు అది. ఎందుకంటే ఈరోజు బీసీలకు రిజర్వేషనుతో పాటు అందరికీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ ఫలాలు అనుభవించాలనే ఉద్దేశంతోనే ఆయన రాజ్యాంగాన్ని లిఖించడం జరిగింది. కాబట్టి ఆయన లిఖించినటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించాలంటే ముందుగా ఆయన చెప్పినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని అనుసరించాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి. ఊరికే ఏదో చెప్తా ఉన్నారు కొంతమంది బయట, లేదు ఆయన దళితులకు మాత్రమే రాజ్యాంగం రాశాడని, అది చాలా తప్పు అని గుర్తుంచుకోవాలా. ఎందుకంటే ఈరోజు బీసీలకైతేనేమి బడుగులకు, ప్రతి బీసీలని కాదు ప్రతి ఒక్క బడుగుకు ఈయన ఆ ఫలాలను అందించే ఉద్దేశంతోనే ఆయన ఎంతో కష్టపడి కరెంటు లేకపోయినా చదువుకొని ఈరోజు మన అందరికీ విద్యను అందిస్తున్నారు. విద్యను అందించే యొక్క ఇది ఏర్పాటు చేసినాడు ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బీసీ సంఘ
అందరికీ జై భీమ్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 66వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఒకటే ఒకటి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అంబేద్కర్ గారి జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకొని అందరూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రజక సంఘ నాయకులు శ్రీనివాస్ గారు మాట్లాడవచ్చు.
సోదరి సోదరులారా, ఈరోజు బాబా డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ జయంతి జరుపుకుంటున్నామంటే ఇది ఎంతో వర్ధంతి పెద్ద పండుగలాగా జరుపుకోవడం. ఆయన చేసిన కార్యక్రమాలకు మనం కూడా కంకణం కట్టుకొని ముందుకు పోతే ఏదైనా సాధించగలుగుతాం. కానీ మనంతకు మనం వీడు ఇని ఎనికిపోయినాక మర్చిపోతే కదా ఏది సాధించలేము. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 66వ వర్ధంతి సందర్భంగా మండలంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఈ 66వ వర్ధంతిని స్మరించుకోవడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో గతంలో మాట్లాడినటువంటి వక్తల గురించి, వాళ్ళు చేసినటువంటి ఆలోచన గురించి మనమందరం ఆచరణలో పెట్టి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు నిజం చేయాలంటే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ దేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాల కోసం పోరాడి రాష్ట్రంలో 80% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రాజ్యాంగం కాకుండా మీరు పక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంతన్నా ఇప్పుడు ఉద్యోగుల సంఘ రాష్ట్ర కార్యదర్శి సోమశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డిసెంబర్ 6వ తేదీ వర్ధంతి సందర్భంగా మనం అందరం నివాళులు అర్పిస్తున్నాము. 2 నిమిషాలు మౌనం కూడా పాటిద్దాం. ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం అందరము. రాజ్యాధికారం గురించి మన మిత్రుడు, మన సోదరులు, నా సహోదరులంతా కూడా తెలియజేసింటారు. రాజ్యాధికారం అనేటువంటిది ఎవడబ్బా హక్కు కాదు, ఎవడబ్బా సొత్తు కాదు, అది అందరి హక్కు. కాకపోతే ఏమిటంటే మనకు మాత్రమే, అంటే మన వాళ్లకు మాత్రమే ఇంకా రాజ్యాధికారం అనేటువంటిది రాలేదు. ఒకవేళ వచ్చినా ఈ పెద్దలంతా, ఈ అగ్రవర్ణాలంతా కూడా మన వాళ్ళను నిజమైనటువంటి
అందరికీ జై భీమ్. అందరు టీ తాగుతారండి.